Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామంలో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము రెండవ వచనం. అందుకు స్టెఫను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాం. అపోస్తులు చేసిన కార్యాలు ఈ కడవరి దినాలలో ప్రభు మన ద్వారా ఆయన జరిగించినట్లు ఆది అపోస్తులు కలిగి ఉన్న అనుభవాలను మనము ధ్యానము చేస్తున్నాం. వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. దేవుని ఆత్మ ద్వారా వారు సూచక క్రియలు, మహత్కార్యాలు చేశారు. ఈ దినాలలో కూడా మనందరము పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రభు కొరకు అనేక ఆత్మలను సంపాదించగలిగిన కృప దేవుడు మనందరికీ దయచేయాలని దైవజనుడిగా నా ప్రార్థన. ఈ చదవబడిన వాక్య భాగంలో మనము స్టెఫనును గూర్చి ధ్యానిస్తూ ఉన్నాం. ఎన్ని ప్రతికూలతలు వచ్చినా, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా అతడు ధైర్యముగా దేవుని సువార్తను అతడు ప్రకటించి వారిని యేసే దేవుడని ఒప్పింపచేశాడు. స్టెఫను జీవితాన్ని మనము పరిశీలించినట్లయితే స్టెఫను గొప్ప సువార్తికుడిగా ధైర్యముగా సువార్తను ప్రకటించాడు. సువార్త అనగా మంచి వార్త. ఏంటి మంచి వార్త? యేసు ఈ లోకానికి వచ్చాడు, సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టారు, ఆయన చనిపోయి సమాధి చేయబడ్డారు, ఆయన మూడవ దినాన్న పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన రెండవ రాకడలో రాబోతూ ఉన్నారు. మనందరం కూడా రాకడకు సిద్ధపడాలి. సువార్త మానవులకి మేలు చేసేది. సువార్త మనుషులను చీకటిలో నుండి, మరణ ఛాయల్లో నుండి గొప్ప వెలుగులోనికి నడిపించి. సువార్త ఎలా ప్రకటించాడు స్టెఫను అని అంటే, ఈ ఏడో అధ్యాయం అంతా మనం చదివితే అతడు నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యంగా చెప్పాడు. స్టెఫను గురించి ఇంతకు ముందు మనం ధ్యానించాము. అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడని, జ్ఞానముతో నిండుకున్నవాడని, అతడు వాక్య జ్ఞానము కలిగిన వాడని, ప్రార్థనాపరుడని అనేక విషయాలు మనం ధ్యానించి అతడు సువార్తను ప్రకటించే విధానము మనము కూడా నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. అతని సువార్తలోని ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ధర్మశాస్త్రాన్ని అతడు ఎరిగిన వాడై ధర్మశాస్త్రాన్ని గూర్చి యూదా మత బోధకులకును అక్కడున్నటువంటి సన్హెడ్రిన్ సభ వారికి ధర్మశాస్త్రాన్ని చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరము కూడా ధర్మశాస్త్రాన్ని ఎరిగిన వారమై ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం బాగా చదవగలిగితే, దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తే దేవుడు మనకి అనేకమైన విషయాలను బయలుపరుస్తాడు. మొట్టమొదటిగా అతని సువార్తలో ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ సంకీర్తన తొంభై ఏడవ చరణాన్ని చదువుదాం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. స్టెఫను ధర్మశాస్త్రాన్ని ధ్యానించిన వాడు గనుక అతడు ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలను అతడు లేవనెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. రెండోదిగా తన యొక్క సువార్తలో అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వాస్యముగా ఇయ్యక అతనికిని, అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని, అతని తరువాత తన సంతానమునకును దీన్ని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేసెను. వాగ్దాన భూమిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మన పితరులందరూ కూడా ఈ లోకములో వారు పరదేశులను యాత్రికులమై ఉన్నామని వారు ఒప్పుకుని విశ్వాసంతో ఆ వాగ్దాన భూమి కొరకు వారు జీవించారు. ప్రతి ఒక్కరు కూడా వాగ్దాన భూమికి మనం చేరాలి. ఆ వాగ్దాన భూమిలోనికి మనం ప్రవేశించాలి. ధర్మశాస్త్రమును గురించి ప్రకటిస్తున్నాడు, వాగ్దానమును గురించి ప్రకటిస్తున్నాడు. మూడవదిగా అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభైవ వచనాన్ని చదువుదాం. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు ఎలాంటి మందిరమును కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృత్యములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృత్యములలో నివసింపడు. మానవుడు కట్టే ఈ యొక్క మందిరాలలో ఆయన నివసించడు గాని ప్రతి మనుష్యుడు కూడా ఆయనకు ఒక మందిరంగా మారిపోవాలని, ఒక దేవాలయముగా మార్చబడాలని, ప్రభువు నివసించే దేవాలయముగా మన జీవితాలు కట్టుకోవాలని ఇక్కడ స్టెఫను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రం గురించి బోధిస్తున్నాడు, వాగ్దాన భూమిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని మందిరమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా క్రీస్తుని గురించిన విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై రెండవ వచనాన్ని చదువుదాం. ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి. యేసుక్రీస్తు ప్రభులు వారి గూర్చి ప్రకటించిన వారిని మీరు చంపారు, హింసించారు. ఆయనే మానవాళికి రక్షణ కారకుడు. ఆయనే మనందరినీ పాపము నుండి, నరకము నుండి విమోచించి ఆ నిత్యత్వానికి తీసుకెళ్ళగలిగిన వాడు. ఆ నజరుడైన యేసే మనందరినీ కూడా విమోచించేవాడు. ఆయనే పాపములను తీసివేయగలిగిన వాడు. ఆయనే మనల్ని పరిశుద్ధులుగా మార్చగలిగిన వాడు. ఆయనే మనందరి కొరకు సిలువ మరణము పొంది మన కొరకు రక్తాన్ని చిందించి దూరస్తులమైన మనందరినీ సమీపస్తులుగా చేయడానికి ఆయన వచ్చాడని సువార్తను ప్రకటించా. ఈ ఉదయకాలము పౌలు అంటాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను. ఎలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. మనందరము కూడా సువార్తను ప్రకటించవలసిన భారం మన మీద ఉన్నది. కేవలం సేవకుల మీదనే అని కాకుండా ప్రతి విశ్వాసి యొక్క భారం ఇది. ప్రతి ఒక్కరము కూడా స్టెఫను ఎలాగైతే ఎంచుకుని సువార్తను ప్రకటించాడో అట్టి గొప్ప సువార్తికులుగా ఈ కడవరి దినాలలో ఆత్మలను సంపాదించడానికి ప్రతి ఒక్కరికి ప్రభు సామర్థ్యాన్ని కలగచేయాలని, అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఇంకా ఎవరైనాను ఈ సువార్తను అంగీకరించకుండా రక్షణ లేని వారుగా ఉంటే ఈ ఉదయకాలమే ఈ మాటల ద్వారా వారిని మీరు దర్శించి వారికి గొప్ప రక్షణను కలగచేసి వారికున్న ప్రతి బంధకాల నుండి, శ్రమల నుండి, బలహీనతల నుండి, ఆర్థికముల నుండి, అనారోగ్యముల నుండి మీరే విడిపించి వారు చేయు ప్రతి ప్రయత్నములో జయాన్ని కలగచేసి వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి చేతి పనులను, వ్యాపారాలను, వారి ఉద్యోగాలను సమస్తమును మీరు దీవించి ఈ ఉన్నతమైన కృప దయచేయమని, ఈ సువార్త ద్వారా వారి జీవితాలను దైవికంగా కట్టుకోవడానికి మీరే కృప చూపించి ఆ నిత్యత్వము చేరు వారు మాకందరికీ మీరు తోడును నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి.